హాయ్ అండి, నేను మీ Shivani. Welcome back to our channel Itlu Sivani. ఇదైతే ఎగ్జాక్ట్ గా 1 ఇయర్ బ్యాక్ తీసిన వీడియో. అంటే 2025 జూన్ నెల కదా ఇది. ఎగ్జాక్ట్ గా ఇదంతా 2024 జూన్ నెలలో జరిగింది. 1 ఇయర్ బ్యాక్ ఇదే మంత్ లో షిరిడి ట్రిప్ కోసం అని చెప్పేసి india వెళ్ళాము. ట్రిప్ అయితే సూపర్ డూపర్ హిట్. చాలా మంచి మెమరీస్ కూడా ఉన్నాయి. అఫ్ కోర్స్ మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అన్నిటికంటే బెస్ట్ మెమరీ ఏంటంటే మా పేరెంట్స్ అందరినీ ఫ్లైట్ ఎక్కించడం. ఇంకా ఈ vlog లోకి వస్తే మామిడి పళ్ళకి ముఖం వాచిపోయిన మేము పక్కనే ఉండే తోట దగ్గరికి అయితే వచ్చాము. ఏంటో అప్పటికే కాయలన్నీ అయిపోయాయట. పాపం నేను అడిగానని చెప్పి ఆ తోట ఓనర్ అంకుల్ అయితే ఒక్కొక్క చెట్టు వెతికి మరీ చూపించారు. సరే అని గివప్ ఇచ్చి రిటర్న్ వద్దాం అనుకునే టయానికి ఈ పనస చెట్టు కనిపించింది. చూడండి ఎంత ఫ్రెష్ గా పండున్నాయో. మేమంత పెద్దగా పనస పళ్ళు తినే ఫ్యాన్స్ కాదు, బట్ కాయ చూడగానే ఎందుకో బాగా అనిపించింది. సరే అని ఇంకింటికి వెళ్ళిపోతూ దగ్గరలోనే మూకేశ్వర స్వామి ఆలయం టెంపుల్ ఉంటే ఫ్యామిలీ అంతా వచ్చాం కదా అని దర్శనం చేసుకున్నాము. అలాగే ఆ టెంపుల్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఈ కొండలు వ్యూ చూడండి ఎంత బాగుందో. అలాగే కింద పచ్చని పచ్చిక వరి పొలం ఎంత బాగుందంటే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. నా ఫేవరెట్. ఇలా చక్కగా పచ్చగా పెరిగిన పొలంలోకి వెళ్ళి ఆవకాయతో అన్నం తింటే ఆ రుచే వేరే లెవెల్. మేము వెళ్ళిన టైంలో అప్పుడే కలుపు తీయడానికి అని చెప్పి కొంతమంది పొలంలో పనిచేయడానికి వస్తూ ఉన్నారు. సరే ఫ్యామిలీ అంతా వచ్చారు కదా అని చెప్పేసి ఇక్కడ మా మావయ్య గారితో మా అత్తయ్య గారితో కొన్ని స్టంట్స్ అయితే చేయించాను. ఎండ అయితే దారుణంగా ఉండింది. స్టిల్ ఆ రోజు గుర్తు చేసుకుంటే భయంకరంగా మాడిపోయిన ఎండకి ట్యాన్ అయిపోయిన ఆ ఫేస్లు ఇంకా గుర్తున్నాయి నాకు. బట్ అంత ఎండలో కూడా బెస్ట్ మెమరీస్ ఏంటంటే అసలు మా అత్తగారు ఇలాంటి పొలాల్లోకి ఎప్పుడు వెళ్ళలేదంట. ఏంటో నమ్మాయి నువ్వు నాకు వింత వింత విషయాలలో ఎక్స్పీరియన్స్ చేపిస్తున్నావు అని అనేసారు ఆ రోజు. ఇంకా వాళ్ళైతే ఎండకు తట్టుకోలేక చెట్టు కిందకి వెళ్ళి కూర్చునేశారు. నేనైతే గివ్ అప్ ఇవ్వదలుచుకోలేదు. ఇందాకే చెప్పాను కదా నా ఫేవరెట్ ఇలా పండిన పొలాలని చెప్పి. నా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఉండే ఆంటీ వాళ్ళతో కలిసి వాళ్ళ పొలానికి మేమందరం కలిసి వెళ్ళి ఇలా ఆవకాయతోటి రోటి పచ్చడితోటి అన్నం తిని వచ్చేవాళ్ళం. చాలా బ్యూటిఫుల్ మెమొరీస్. అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా రోజులు అయింది కదా పొలంలోకి దిగుదామని ఏదో ట్రై చేద్దాం అనుకున్నాను. పాపం ఆ అంకుల్ కి అర్థమైపోయింది, ఆల్రెడీ ఈ ఎండకి చూడమ్మా ఎలా అయిపోయావో, ఇంకా కిందకి దిగితే అసలు మీరు తట్టుకోలేరు, కింద మండ్రగబ్బలు ఎండ్రకాయలు అన్ని ఉంటాయి అని చెప్పారు. ఇంకంతే, ముందైతే భయం వేసింది, కానీ వాళ్ళతో అలా మాట్లాడుతుంటే చాలా బాగా అనిపించింది. ఒక్క అంకుల్ తో మాట్లాడుతుంటే మిగతా వాళ్ళందరూ పని ఆపేసి మరీ చూస్తూ ఉన్నారు. పాపం వాళ్ళని పని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెళ్ళిపోదాం అనుకున్నాను. అంతలో ఇంకా అంకుల్ పిలిచి పర్లేదమ్మా గట్టు మీద కూర్చొని చూడు కొంచెం సేపు, మేము ఎలా చేస్తున్నామో తెలుస్తుంది అన్నారు. నా చిన్నప్పుడు నేను ఇలా మా ఆంటీ వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని అంకుల్. పత్తి విత్తనాలు నాటుతుంటే నీళ్లు పోయడము అలాంటి పనులు కూడా చేశాను నేను అని చెప్తూ ఉన్నాను. సో ఇలా ఆల్మోస్ట్ ఒక half an hour unknown friends తోటి టైం స్పెండ్ చేశాను. నా మొబైల్లో ఏం వీడియోస్ ఉన్నాయా, అస్తమానం స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది అని వెతుకుతూ ఉంటే ఈ గోల్డెన్ వీడియోస్ బయటపడ్డాయి. తవ్వకాల్లో బయటపడ్డా తడుముకోగానే గుర్తొచ్చే మంచి మెమోరీస్ ని మళ్ళీ నెమరు వేసుకున్నట్టు అయిపోయింది. యాక్చువల్లీ ఆ రోజు ఒక షార్ట్ వీడియో కూడా కామెడీగా ప్లాన్ చేశాను. బట్ ఎందుకో ఎడిటింగ్ దగ్గరకు వచ్చేసరికి it's took almost 1 year. So ఇంకా దీన్ని షార్ట్ గా కట్ చేయడం కంటే ఒక చిన్న vlog గా పోస్ట్ చేయడం మంచిది అని చెప్పి ఇలా పోస్ట్ చేస్తున్నాను. ఈ తోటలోనే మా అత్తయ్య గారితోటి సిరిమల్లె పువ్వా అని శ్రీదేవి గారి సాంగ్ కి డాన్స్ చేయించి వీడియో షార్ట్ తీసి పెట్టాను. అది పోస్ట్ చేసిన రోజు మా అత్తగారి మాటలు, తిట్లు స్టిల్ నాకు గుర్తున్నాయి. But it's excellent moment. ఇప్పటికీ తలుచుకుంటే చాలా నవ్వు వస్తుంది. ప్లీజ్ ఇంకొకసారి చేయండి, ప్లీజ్ ప్లీజ్ ఇంకొకసారి చేయండి అని నేను బ్రతిమలాడడం, ఆమె ఆమె ఇంకా ఆపమ్మాయి, ఏంటి నువ్వు అసలు భయం ఉందా లేదా నీకు అని ముద్దు ముద్దుగా నా మీద అరవడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటే such sweet cute moments అనిపిస్తుంది. ఇక్కడ నేను రిహార్సల్స్ అన్నమాట, ఇలా చేయండి అని మా అత్తగారికి చూపిస్తూ నేను చేసినవి. పాపం మా కెమెరామ్యాన్ అయితే కెమెరా కంటే ఎక్కువగా ఎండకు ఎక్స్పోజ్ అయిపోతున్నారు.
ఇంకా అక్కడి నుంచి మామిడి పళ్ళు ఎలాగా దొరకలేదు కదా అని చెప్పి
కాళహస్తి ఫేమస్ పాలకోవా ఐస్ క్రీమ్ తినేసి అందరం కలిసి ఎంచక్కా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు ఎండైతే దారుణం కాదు, వర్ణనాతీతం. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుండొచ్చు. అస్సలు మాట్లాడని మా మావయ్య గారు కూడా నేను కెమెరా తీయగానే తడుముకోకుండా కళ్ళద్దాలు తీసేస్తారు. భాష చిక్ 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 భాష అనే లెవెల్లో అన్నమాట. ఈ మధ్య మా చిన్నోడు మా మావయ్య గారు వీడియోస్ చూపించినప్పుడల్లా ఏ అలా పాతవా అని పాడుతూ ఉండడం స్టార్ట్ చేస్తున్నాడు. అఫ్ కోర్స్ ఎగ్జాక్ట్ గా సూట్ అవుతుంది, మీరే చూడండి. సో ఇదండి 1 ఇయర్ బ్యాక్ మా స్వీట్ క్యూట్ మెమోరీస్ తో నిండిన ఒక చిన్న స్మాలెస్ట్ వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Shivani. Thank you for watching.